Hi friends,
okay, ఇది వచ్చింది, పెద్దది వస్తుంది. ఇది వచ్చింది, పెద్దదిగా ఉందేమో.
ఎంతమ్మా కేజీ? ఎంత
కేజీ నాలుగు యాభై అన్న.
ఇచ్చే రేటు చెప్పు.
నాలుగు పాతికి ఇద్దాం.
మామూలుగా
వారం డెబ్బై ఐదు వేలు మిగిలింది.
కాదన్నా, ఆయన అలా కొట్టు పెట్టాడు.
అదొకటి.
అడిగితేనేమో మీదే ఊరు, నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అంటే నేను నీకంటే ముందు నుండేగా నేను ఇక్కడ అమ్ముతుంది.
చివరిది.
డెబ్బై ఐదు వేలు మిగిలింది.
కాదన్నా, ఆయన అలా కొట్టు పెట్టాడు.
అదొకటి.
అడిగితేనేమో మీదే ఊరు, నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అంటే నేను నీకంటే ముందు నుండేగా నేను ఇక్కడ అమ్ముతుంది.
చివరిది.
ఏమన్నా?
వాడికి మనకు చేతులు పడాలని కాదురా.
కాదన్నా,
లేకపోతే కొంతమంది బాగానే మనం వాడికి ఇది ఎస్పీఎస్ కేజీలు అవుతుంది మామూలుగా మాకు.
చూడు ఎంత అవుతుంది, ఎన్ని కిలో?
అలా కొట్టు ముందు తీసుకొచ్చి కొట్టు పెడితే అంత మనిషికి వెళ్తే ఆ బాగుపడతాకే అన్న అది.
కరెక్ట్ కదా?
కాదన్నా, అది బాగుపడతారా అసలు? సంపాదించేది ఏమన్నా ఉంటుందా దాంట్లో?
ఎన్ని కిలోలు ఎంత అవుతుంది? రెండా?
రెండున్నర ఉందన్న.
రెండు చాలు.
సార్ తొమ్మిది యాభై అండి, ఓకేనా? తొమ్మిది యాభై ఇవ్వండి. తొమ్మిది ఎనభై ఐదు, తొమ్మిది యాభై.
తొమ్మిది చేసేయండి అంతే.
అవును, చేసింది ఇవాళ మీరు అది కూడా చెప్పండి. ఆయనకి రెండు వందల నూట యాభై రూపాయలు ఇవ్వాలి మేము చేసింది.
తొమ్మిది చిన్నయ్యాక చేప.
అదే పక్కన ఐదు వందలు చెప్పారుగా, ఐదు వందలు తొమ్మిది యాభై ఇవ్వండి.
ఏమన్నా ఒకటి చెప్పినా తొమ్మిది చేసుకోండి.
పులుసు కొట్టాలా, తోలాగాల?
చిన్న చిన్న
పులుసు కొట్టాలా, తోలాగాల? తోలాగాల?
కాదు కాదు, పులుసే.
బాబాయ్ రా, నువ్వు రా. హాయ్. రా, అదే. అది కనీసం
కొరమైనప్పుడు కూడా బతికున్నది తీసుకోవాలి. ఏ చేప అయినా సరే బతికున్నది అయితేనే
బెస్ట్, బాగుంది టేస్ట్ అవును సార్.
కొరమైన అసలు మరీను
ఉమ్.
కొరమైన చచ్చిపోయింది అక్కడ చదువుకోలేదు కదా ఇక.
ఆ.
బాబాయ్ రండి ఎవరో ఒకళ్ళు.
ఎక్కడ పోతుంది అది సార్?
ఆడికి వెళ్తుంది, ఆడికి వెళ్తావు, అక్కడికి వెళ్ళినాడు చంపారు దగ్గర నేను.
ఏ, ఒకటి ఒకటి అటు ఒకటి ఇటు, లాస్ట్ నాలుగు.
ఆడొచ్చి ఆ రాడ్ వచ్చి ఒకటి నెత్తి మీద గుద్దాడు.
అదే లే అటు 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 వెళ్ళిపోతాం లోపలికి.
రాడ్ దగ్గర
ఆహా. ఆ, సార్ సార్ ఒరే అయ్యా ఒకే దెబ్బ.
మూడు మూడు మటర్లు బాబాయ్ మూడు మటర్లు చేశాడు ఇప్పటికి.
కేసు బుక్ చేయమంటారా? అటు ఎక్కడికి పోతుంది, ఎక్కడికి పోతుంది అది
నాలుగు ఐదు మటర్లు ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్తా బాబాయ్ ఎన్ని మాటలు చేస్తారు ఆదివారం పూట?
రోజుకి? ఉమ్.
ఎన్ని మాటలు చేస్తారు రోజుకి?
మొత్తం బెట్టాలి బెట్టాలి వస్తారు. అది పెద్ద గొడవ. ఏంటన్నా పెట్టుకోమన్నాడు, నాకు చోటు లేదు అన్నాడు. నా దగ్గరకు వచ్చి కోర్టులో పెట్టి నా పక్కకు వస్తే ఎలాగన్నా? బొమ్మ పెట్టుకో, అందరూ బతకాలి, బతకొద్దని ఎవరు అనరు. అన్నా పెట్టుకో అన్నా. ఇంటికి వచ్చి పెడితే జనాలు నా దగ్గర ఖాళీ లేదని చెప్పి నీ దగ్గరకు వస్తారు. నా వ్యాపారం పోయినట్టే కాదు మరి. ఇప్పుడు ఆయన దగ్గర ఖాళీ ఉండదా? ఖాళీ ఉండదు. నా దగ్గర ఖాళీ లేదా ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన లేకపోతే ఖచ్చితంగా నా దగ్గర చేయించుకుంటారుగా, అవునా కాదన్నా? నా బొమ్మ కొడితే ఆయన
ఆ, పులుసు పులుసు వరకే.
ఇంత నా చేపలు అలాగే ఉంది.
బొమ్మిడాయలు రావా ఇక్కడికి?
చేప అది కూడా
నా ప్లేస్ ఇదే, నేను ఇక్కడే పెడతా.
అలే.
చేపలు చేపలు
ఏముందన్నా, బాగుపడేది ఏముండదు.
ఎవరికో చేస్తానా?
దీనికే దీనికి ఊరికేనా?
ఎందుకు?
ఏం సార్ వద్దా?